విజయవాడ గొల్లపూడిలో అండి మనకి పంచాయతీ ఆఫీస్ దగ్గరలో ఒక మంచి 2 BHK flat అయితే సేల్కి వచ్చిందండి. బ్యాంక్ ఆప్షన్లో చాలా బెస్ట్ ప్రైస్కి అయితే వస్తుందన్నమాట, మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకి మీరు అపార్ట్మెంట్ అయితే చూడొచ్చండి. ఇందులో మనకి సెకండ్ ఫ్లోర్లో అయితే ఫ్లాట్ అయితే ఉంటుందన్నమాట. వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ ఇది. మనకి కార్ పార్కింగ్ ఫెసిలిటీ కూడా ఉందండి ఫ్లాట్కి వచ్చేసి. టోటల్ SFT చూసుకుంటే మనకి 1146 SFT అండి. అలాగే దీనికి అన్డివైడ్ షేర్ వచ్చేసి మనకి 27 గజాలు అయితే ఇస్తున్నారు. 27 స్క్వేర్ యార్డ్స్ మన పేరు మీద రిజిస్ట్రేషన్ అయితే చేస్తారండి. ఇది మనకి నేషనల్ హైవే కూడా చాలా దగ్గరగా ఉంటుందండి. జస్ట్ ఒక 500 మీటర్ దూరంలో ఉంటుంది. అలాగే ఇక్కడ మార్కెట్ వాల్యూ చూసుకుంటే మనకి ఒక 2 BHK flat వచ్చేసండి 40 నుంచి 45 ల్యాక్స్ దాకా అయితే ఉంటుంది. కానీ ఇప్పుడు మనకి ఈ ప్రాపర్టీ అంటే బ్యాంక్ ఆప్షన్లో కేవలం 28,50,000కి అయితే స్టార్ట్ అవుతుందండి ప్రైజు. ఇది మనకి స్టార్టింగ్ ప్రైస్ అండి, ఇదైతే ఫిక్స్డ్ ప్రైస్ కాదు, గమనించాలి. సో ఇంకా ఈ ప్రాపర్టీ యొక్క లాస్ట్ డేట్ చూసుకుంటే మనకి నవంబర్ 27 అండి. మనకి 28వ తారీఖున అయితే ఆక్షన్ జరుగుతుంది. నవంబర్ 27 తారీఖు లాస్ట్ డేట్ అనమాట. మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కానీ నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తాం మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా డ్రీమ్ హౌస్ అసోసియేట్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ని ఫాలో చేయండి. Thanks for watching.